హాయ్ అండి, welcome to Andhra recipes. Me Indira from Tanuku. నేను ఈరోజు గుమ్మడికాయ దప్పళం చేసి చూపిస్తున్నానండి. ఈ గుమ్మడికాయ దప్పలాన్ని పాతకాలం పద్ధతిలో చేస్తున్నానండి. మనం ఇప్పుడు చేసుకునే గుమ్మడికాయ దప్పలానికి మన పాత తరం వాళ్ళు చేసుకునే గుమ్మడికాయ దప్పలానికి రుచిలో చాలా తేడా ఉంటుందండి. ఎందుకంటే ప్రతీదీ దంచి లేదా నూరి అప్పుడు వంటలు చేసేవారండి. అందుకే ఆ వంటలు అంత రుచిగా ఉండేవి. అయితే ఈ గుమ్మడికాయ దప్పలాన్ని పాతకాలం పద్ధతిలో ఎలా చేయాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. gummadikayadappalam చేయమని మన సబ్స్క్రైబర్స్లో ఒకరైన మంజుల గారు అడిగారండి. మంజుల గారు, ఈ gummadikayadappalam మీకోసం. ఒకవేళ నా వీడియోస్ చూడటం ఇదే మొదటిసారి అయితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఇలా బాగా పండిన గుమ్మడికాయని తీసుకోవాలండి. గుమ్మడికాయ పచ్చిగా ఉండకూడదండి, ఇలా పసుపు రంగులో ఉండాలి. గుమ్మడికాయ పచ్చిగా ఉంటే అస్సలు బాగుండదండి. ఇలా ముగ్గినదైతే బాగుంటుంది. నేనైతే ఈ గుమ్మడికాయలో సగం తీసుకుంటున్నానండి. ఇప్పుడు ఈ గుమ్మడికాయని ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. గింజలన్నింటినీ తీసేసుకుని ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఐదు ఎండుమిరపకాయలని ఒక బౌల్లోకి తీసుకొని వాటర్ పోసుకొని అరగంట సేపు నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకుంటే మిరపకాయలు బాగా మెత్తబడతాయండి. ఇప్పుడు రెండు ఉల్లిపాయలను తీసుకుని స్టవ్ మీద పెట్టి బాగా కాల్చుకోవాలి. ఉల్లిపాయలు బాగా మెత్తబడేంత వరకు అన్ని వైపులకు తిప్పుకుంటూ బాగా కాల్చుకోవాలి. ఉల్లిపాయల్ని ఇలా బాగా కాల్చుకుని దప్పలంలో వేసుకుంటే దప్పలం మరింత రుచిగా ఉంటుందండి. ఇప్పుడు బాగా కాలిన తర్వాత ఉల్లిపాయలను తీసేసుకోవాలి. అలాగే రెండు టమాటాలను కూడా స్టవ్ మీద పెట్టి బాగా కాల్చుకోవాలి. టమాటాలు కూడా ఇలా బాగా మెత్తగా అయ్యేంత వరకు కాల్చుకుని తీసేసుకోవాలి. ఉల్లిపాయల్ని టమాటాలని ఇలా బాగా కాల్చుకుని తీసుకుంటే దప్పలం స్మోకీ ఫ్లేవర్తో చాలా బాగుంటుందండి. ఇప్పుడు కాల్చుకున్న ఉల్లిపాయలు టమాటాల పైన తొక్కల్ని తీసేసుకోవాలి. చూడండి, తొక్కల్ని ఇలా నీట్గా ఒలుచుకోవాలి. ఇప్పుడు కాల్చిన టమాటాలని మెత్తగా చేసుకోవాలి. టమాటాలని మిక్సీలో వేయకూడదండి, ఇలా చేతితోనే నలుపుకోవాలి. మిక్సీలో వేస్తే బాగా మెత్తగా అయిపోతాయండి. ఇలా కచ్చాపచ్చగా ఉంటేనే టమాటా గుజ్జు బాగుంటుంది. చూడండి, టమాటా గుజ్జు ఇలా కచ్చాపచ్చగా ఉండాలి. ఇప్పుడు నానబెట్టుకున్న ఎండుమిరపకాయల్ని సన్నికల్లులో వేసుకుని బాగా మెత్తగా నూరుకోవాలి. గుమ్మడికాయ దప్పలంలోకి మిల్లులో పట్టించిన కారం కంటే ఇలా అప్పటికప్పుడు ఫ్రెష్గా నూరుకున్న కారం అయితే చాలా బాగుంటుందండి. కారం బాగా మెత్తగా అయిపోయిందండి. ఇప్పుడు పది వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసుకుని మెత్తగా నూరుకోవాలి. ఇలా పచ్చి వెల్లుల్లిపాయని నూరుకుని వేసుకుంటే దప్పలం మరిగేటప్పుడు మంచి స్మెల్ వస్తుందండి.
వెల్లుల్లిపాయలు కూడా నలిగిపోయాయండి. ఇప్పుడు కాల్చుకున్న ఉల్లిపాయలను కూడా వేసుకుని నూరుకోవాలి. ఒకవేళ మీకు ఇలా రాయి మీద నూరుకునే వీలు లేకపోతే మిక్సింగ్ జార్లో వేసుకుని గ్రైండ్ చేసుకోవచ్చండి. కానీ ఉల్లిపాయ మెత్తగా అవ్వకూడదండి. ఉల్లిపాయ కొంచెం కచ్చా పచ్చగా ఉండాలి. మిరపకాయలు మాత్రం మెత్తగా నలగాలి. ఇలా మీరు మిక్సింగ్ జార్లో కూడా చేసుకోవచ్చు. కానీ ఉల్లిపాయలను మాత్రం కచ్చా పచ్చగా ఉండేలా చూసుకోవాలి. ఉల్లిపాయలు నలిగిపోయాయండి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఉల్లిపాయని ఇలా కాల్చి దంచుకుని వేసుకుంటే దప్పలం టేస్ట్ బాగుంటుంది, పైగా పులుసు చిక్కగా కూడా వస్తుందండి. ఇప్పుడు కట్ చేసుకున్న గుమ్మడికాయ ముక్కల్ని ఒక మట్టి పాత్రలో వేసుకోవాలి. దప్పలం మట్టి పాత్రలో మరిగిస్తే మరింత రుచిగా ఉంటుందండి. ఇప్పుడు నూరుకున్న ఉల్లిపాయ ముద్ద కారాన్ని కూడా వేసేసుకోవాలి. అలాగే కొద్దిగా రాళ్ల ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు, రెండు మూడు టీ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలండి. దప్పలం మరిగిన తర్వాత మళ్ళీ తాలింపు పెడతామండి. ఇప్పుడు ఆయిల్ వేసుకోకపోయినా బాగానే ఉంటుంది, కానీ ఆయిల్ వేసి మరిగించుకుంటే దప్పలం మరింత రుచిగా ఉంటుందండి. అందుకే ఇప్పుడు కొద్దిగా తక్కువ ఆయిల్ని వేసుకోవాలి. ఉప్పు కారం గుమ్మడికాయ ముక్కలకి ఇలా బాగా పట్టేలా బాగా కలుపుకొని పులుసుకు సరిపడా వాటర్ని పోసుకోవాలి. పులుసు బాగా పలచగా పెట్టుకుంటే వాటర్ ఎక్కువ పోసుకోవాలండి. అదే పులుసు చిక్కగా ఉండాలి అనుకుంటే వాటర్ని తక్కువ పోసుకోవాలి. దప్పలం మరీ చిక్కగాను ఉండకూడదు, అలానే మరీ పలచగా కూడా ఉండకూడదండి. మధ్యస్థంగా ఉండాలి. వాటర్ పోసుకున్న తర్వాత ఇలా గరిటెతో బాగా కలుపుకొని నాలుగు పచ్చిమిరపకాయల్ని ఇలా నిలువుగా చీల్చుకుని వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకుని మూత పెట్టి పది నిమిషాలు ఉడికించుకోవాలి. పది నిమిషాలు ఉడికిన తర్వాత మూత తీసి గుమ్మడికాయ ముక్కలు ఉడికాయో లేదో చెక్ చేసుకోవాలి. గుమ్మడికాయ ముక్కలు తొందరగానే ఉడికిపోతాయండి, పెద్దగా టైం పట్టదు. ఇలా ఒక గుమ్మడికాయ ముక్కను తీసుకుని ఇలా ఫోర్క్తో గుచ్చితే ఉడికిందో లేదో తెలుస్తుంది. గుమ్మడికాయ ముక్కలు ఉడికిపోయాయండి. ఇప్పుడు కొద్దిగా చింతపండు రసం వేసుకోవాలి. అలాగే టమాటా గుజ్జును కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఒక టీ స్పూన్ ధనియాల పొడి, అర టీ స్పూన్ జీలకర్ర పొడి కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. మనం పచ్చికారం నూరి వేసుకున్నాం కాబట్టి తప్పకుండా ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసుకోవాలండి. అదే మిల్లులో పట్టించిన కారం అయితే వేయనవసరం లేదు. ఇప్పుడు మూత పెట్టి ఐదు నిమిషాలు మరిగించుకోవాలి. దప్పలం ఐదు నిమిషాలు మరిగిన తర్వాత కొద్దిగా బెల్లాన్ని తీసుకుని మెత్తగా పొడి చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి మరొక ఐదు నిమిషాలు మరిగించాలి. పులుసు ఐదు నిమిషాలు మరిగిన తర్వాత కొద్దిగా కొత్తిమీరని చల్లుకోవాలి.
కొత్తిమీర వేసిన తర్వాత దప్పలాన్ని ఇంకా మరిగించవలసిన అవసరం లేదండి. ఇక తాలింపు చేసేసుకోవచ్చు. దప్పలం ఇలా బాగా మరిగిన తర్వాత లాస్ట్లో తాలింపు చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు తాలింపు చేసుకుందాం. స్టవ్ మీద ఒక చిన్న కళాయి పెట్టుకుని మూడు టీ స్పూన్లు ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయ్యాక ఐదారు వెల్లుల్లి రెబ్బలు, ఎండుమిర్చి, జీలకర్ర, కరివేపాకు వేసి బాగా దోరగా వేగించుకోవాలి. తాలింపులో ఆవాలు మెంతులు వేసుకుంటే ఇంకా బాగుంటుందండి. మీరైతే వేసుకోండి. ఆవాలు మెంతులు నోటికి తగిలితే మా ఇంట్లో ఎవరూ తినరండి, అందుకే నేను వేయలేదు. ఇప్పుడు వేయించుకున్న తాలింపు దినుసుల్ని దప్పలంలో వేసేసుకోవాలి. ఇలా తాలింపు వేయగానే దప్పలం ఘుమఘుమలాడిపోతుందండి. ఇంతేనండి, ఘుమఘుమలాడే ఎంతో రుచికరమైన పాతకాలం నాటి gummadikaya దప్పళం రెడీ అయిపోయింది. చూడండి గుమ్మడికాయ ముక్క ఎంత బాగా ఉడికిందో. ఇప్పుడు ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఈ దప్పలం రైస్లోకి చాలా బాగుంటుందండి. ముందుగా ఇలా వేడి వేడి అన్నాన్ని వడ్డించుకోవాలండి. దప్పలంలోకి కాంబినేషన్గా ముద్దపప్పు అయితే చాలా బాగుంటుందండి. ఇలా పప్పును కూడా వడ్డించుకోవాలి. దప్పలంలో ముద్దపప్పును కలుపుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. మీరు ఎప్పుడు దప్పలం చేసుకున్నా ఇలా ముద్దపప్పును చేసుకోండి. రెండూ కలుపుకుని తింటే టేస్ట్ అదిరిపోతుందండి. గుమ్మడికాయలో విటమిన్ ఈ ఉంటుందండి. గుమ్మడికాయని ఎక్కువగా తింటే స్కిన్ చాలా బాగుంటుందండి. gummadikaya దప్పలం ఈ ప్రాసెస్లో చేసుకుని తినండి, రుచి బాగుంటుంది, మీకు స్కిన్ కూడా చాలా బాగుంటుందండి. నేను చేసిన gummadikaya దప్పళం ఎలా ఉందండి? మీకు నచ్చిందా? అయితే వెంటనే తప్పకుండా మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. అలాగే నేను చేసిన gummadikaya దప్పళం మీకు నచ్చితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక డిఫరెంట్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.